కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న ఆరు సంక్షేమ పథకాలపైన అసత్య ప్రచారాలను నమ్మవద్దని ఖైరతాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ తెలిపారు. ఫేక్ ఐడి కార్డు పేరిట ప్రజలను మోసం చేస్తూ ఒక కార్డుకి వంద రూపాయల నుండి ఐదు వందల వరకు వసూలు చేస్తున్నారని, ఇలాంటి ఫేక్ ఐడి కార్డులు తీసుకోమని మీ వద్దకు ఎవరైనా వచ్చినా పోలీసులకు తెలియజేయవలసిందిగా కోరారు.
మా యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన ఆరు సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ మీద దుష్ప్రచారం చెందుతుందని తెలిసింది, మా దృష్టికి వచ్చింది. ఈ విషయమై ఫేక్ ఐడి కార్డులను రూపొందించి ప్రజల వద్ద ఒక కార్డుకి ఐదు ఒక వంద రూపాయల నుంచి ఐదు వందల వరకు అమాయక ప్రజలను మోసం చేస్తూ ఈ సేవలో కానీ ఇతరత్ర శక్తులు, దుష్ట శక్తులు వారి నుండి ఆ వారి మోసాలకు పాల్పడుతున్నారని తెలియజేస్తున్నాము. ఈ విషయమై మేము ఈ రోజు అంబర్పేట నియోజకవర్గంలోని పిఎస్ లో కూడా ఫిర్యాదు చేయవలసి వచ్చింది, చేసి వచ్చాము ఇంతకు ముందుకే. అలాగే ప్రజలందరికీ కూడా విగ్రహ ప్రచారాలని, దుష్ట శక్తులు చేసే ఈ కఠిన చర్యలని ఇకపై అన్ని ఎవరు కూడా నమ్మవద్దని తెలియజేస్తున్నాను. ఇటువంటి ఎవరైనా మీ వద్దకు వచ్చి మాకు డబ్బులు ఇస్తే మీకు ఈ కార్డులు ఇస్తామని ఎవరన్నా మభ్యపెట్టినా ఇలాంటి వారిపైన చర్యలు తీసుకోండి. మీ స్థానికంగా ఉన్న పోలీసు అధికారులకు కానీ ఎవరికైనా దగ్గర అధికారులకు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకైనా సరే మీరు విన్నవిస్తే వాళ్ళు కఠిన చర్యలు తీసుకుంటారు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే దుష్ట శక్తులు ఇకపైన జాగ్రత్తగా ఉండండి. మేమేమి ఊరుకోము, ఇకపై వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.